ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని లక్ష ఇరవై ఐదు వేల మంది గ్రామ వార్డు సచివాలయ మిత్రుల పక్షంగా రాష్ట్ర పెద్దలైనటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా సమస్యలు, మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ మీద మే మా యొక్క గోడు వినిపిస్తా ఉన్నాం. మాకు రావాల్సినటువంటి రెండు నోషనల్ ఇంక్రిమెంట్స్ దయచేసి త్వరగా ఇప్పించండి. మాకు ప్రమోషన్ ఛానల్ ఏర్పాటు చేయండి సీనియారిటీ లిస్టు ప్రకారంగా. అలాగే చర్చ ఖచ్చితమైన జాబ్ చార్ట్ను ప్రతి ఉద్యోగికి ఏర్పాటు చేయమని కోరుతూ ఉన్నాం. అలాగే మాకు రావాల్సినటువంటి డిఏలు ఉన్నాయి. ప్రధానమైన సమస్య డోర్ టు డోర్కి వెళ్ళే సర్వేలు ఆఫ్ చేయండి. ఆఫీసులో ఉండి చేసేటువంటి పనులు అప్పగించమని ప్ర- మేము ప్రాధేయపడుతున్నాం. దయచేసి మీరందరూ కూడా ఈ విషయం మీద చర్చించాలి అని చెప్పి మండలానికి లేకపోతే జిల్లాకి ఇద్దరు చొప్పున సచివాలయ ఎంప్లాయీస్ని పిలిచి స్వయంగా మాట్లాడితే మాకు మీ సమస్యలు మా సమస్యలు అర్థమవుతాయని చెప్పి మేము ప్రాధేయపడుతున్నాం. దయచేసి ఈ సమస్యల మీద, మాకు రావాల్సిన బెనిఫిట్స్ మీద మీరు దృష్టి పెట్టాలని కోరుకుంటూ, ఇట్లు మా సచివాలయ ఎంప్లాయీస్ తరఫున మేమందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. Thank.